అండ్ అందరి ముందుగా గుడ్ మార్నింగ్. ఈ రోజు నాకు మెడికల్ ఉన్నది. మెడికల్ ఉండడం వల్ల పొద్దు పొద్దున్నే లేచి రావడం జరిగింది ఇక్కడ స్టోర్కి. స్టోర్ నుంచి క్లాకింగ్ చేసుకొని బయలుదేరలేదంటే ఆబ్సెంట్ పడుతుంది, దానివల్ల ఇబ్బంది. ఇతను మా ఫ్రెండ్ జాకెట్లో ఉన్నాడు. అతనికి నాకు ఈరోజు మెడికల్ డ్యూటీ. ఇక్కడనే బస్ ఉంటుంది, మా స్టోర్ దగ్గరనే బస్ స్టాప్. ఇదే బస్ స్టాప్, ఇక్కడనే ఆపుతారు. ఆ కనబడే గ్లాసులే మా స్టోర్. ఆల్రెడీ ఇంతకు ముందు చూపించాను కదా. ఇదంతా ట్రాఫిక్. ఇక్కడ ఫర్వానీలో మొత్తం అంతా పాత బిల్డింగ్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇదే ఫర్వానియా స్టార్టింగ్ ఎంట్రీ చూడండి. ఇక్కడ బోర్డ్స్ ఉంటాయి, ఆ బోర్డు పైన నంబర్స్ ఉంటాయి, రోడ్ నంబర్స్, స్ట్రీట్ నంబర్స్. ఇదంతా ఫర్వానియా ఏరియా చూడండి. ట్రాఫిక్ చాలా ట్రాఫిక్ ఉన్నది. ఇక్కడ చాలా ఘోరంగా ఉండే ట్రాఫిక్, ఎందుకు అర్థమే కాదు. ఇదంతా ఫర్వానియా ఏరియా చూడండి. ఇదంతా అందుకు 1990s లో ఉంటాయి కదా ఇల్లు, అట్లా ఉన్నాయి. అందుకే ఎందుకు మీకు చూపించాలని చెప్పి వీడియో తీశాను. బిల్డింగ్స్ అన్ని అంత పాత బిల్డింగ్స్. కువైట్ అనగానే అన్ని రిచ్ బిల్డింగ్స్ ఉంటాయని అనుకుంటారు కొందరు, కానీ ఇట్లాంటి పాత బిల్డింగ్స్ కూడా ఉంటాయి. అంత రోడ్లు అంత పాత బస్తీ లాగా అంత పాత పాతగా ఉన్నాయి చూడండి. మీకు చూపిద్దామని వీడియో తీశాను చూడండి. అంత ఇల్లు 1990s లో ఎట్లుంటుందో అట్లున్నాయి ఇప్పుడు. ఈ రోడ్ బస్సు ఖరాబ్ అయింది, రోడ్ మీద పెట్టేసి పోయిండు. ఇంకొంచెం సేపు అయితే మేము దిగాల్సిన ఏరియా వస్తది. అక్కడ నుంచి దిగి అక్కడి నుంచి టాక్సీ పట్టుకొని వెళ్ళాలి. ఎందుకంటే డైరెక్ట్ బస్ లేదు అక్కడికి వెళ్ళడానికి. ఫర్వానియానే కానీ అక్కడ ముందు దిగాలి మనం. ముందు దిగేసి అక్కడ నుంచి టాక్సీ పట్టుకొని వెళ్ళాలి. ఎందుకంటే డైరెక్ట్ అక్కడికి బస్ లేదు. టాక్సీకి స్టార్టింగ్ నుంచి వెళ్తే దూల తీరిపోతుంది. ఇది వచ్చి పోస్ట్ ఆఫీసు. అది చూడండి ఎల్లో కలర్ లో బోర్డు పోస్ట్ ఆఫీసు. బ్లూ కలర్ లో కనబడేది police station, Farwaniya police station కనబడుతుంది కదా. మన దగ్గర ఎట్లా 1 టౌన్ 2 టౌన్ ఉంటాయి, ఈడ కూడా ప్రతి ఏరియాకి పోలీస్ స్టేషన్ అనేది ఉంటది ఖచ్చితంగా. ఏం జరిగినా కూడా జెట్ స్పీడ్ లో వచ్చేస్తారు. ఇండియాలో కొంచెం అంతే. ఇదంతా ఫర్వానియా ఏరియా. దీంట్లోంచి మనం తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళాలి లోపలికి. వెళ్ళిన తర్వాత ఎక్కి అక్కడ స్టాప్ ఉంటది, ఆగిపోవాలి. ఇక ఎంటర్ అవుతాం మనం. ఇదే మన ఫర్వానియా మెడికల్ రిపోర్టు. ఇతనే ఈ రిపోర్ట్స్ తీసుకొచ్చే మేనేజరు. ఓకే, ఇదంతా ఇంతే friends video. This one is Farwaniya hospital. ఈ వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Thank you for supporting. Please subscribe friends.